Welcome to A V M media. అవినీతి అనేది సర్వసాధారణం అయిపోయింది. అవినీతి ఎవరు చేస్తున్నారు, ఎవరు అవినీతి కాబడుతున్నారు? ఈ దేశంలో అందరూ సమానంగా బతకాల్సినటువంటి ప్రజలు కొందరు బుచ్చగాళ్ళుగా, కొందరు భూమి లేని వాళ్ళుగా, కొందరు గతి లేని వాళ్ళుగా, కొందరు అప్పులు తీర్చలేని వాళ్ళుగా, కొందరు బతకలేని వాళ్ళుగా, కొందరు జీవితాలు దౌర్భాగ్యంగా మిగులుతున్నాయి. ఎందుకు? కారణం ఏంటి అంటే, తరతరాలుగా ఎక్కడో ఒక చోట ఎవడో ఒక లుచ్చా కానీ, అవినీతి లుచ్చా కానీ చేతిలో పడి, దుర్మార్గుని చేతిలో పడి అనేక అద్భుతమైన జీవితాలు ఛిద్రమవుతా ఉన్నాయి. కానీ కొంతమంది మాత్రమే అవినీతి తీస్తుంది నీకు గోతి అని నేను చెప్పిన, అవినీతి అనేది తీస్తుంది నీకు గోతి అని చెప్పిన కానీ ఆ గోతి కొందరికే గోతి అవుతుంది. ఇక మిగిలిన దుర్మార్గులకు, పాపాత్ములకు అది ఒక ఏమైందంటే ఒక పాడియహం అయిపోయింది. ఇలాంటివి జరగకుండా ఉండాల్సినవే, ఇలాంటి వాటిని నిధులు నిరోధించాల్సిందే చట్టాలు, పోలీసు వ్యవస్థ. ఈ చట్టాలు, ఈ కోర్టులు, ఈ పోలీసు వ్యవస్థ, ఈ బ్యూరోక్రసీ వ్యవస్థ, ఈ రాజకీయ వ్యవస్థ మన కోసం మనం అక్కడక్కడ ఎక్కడో కొంతమంది నీచ్ కమీనే కుత్తేగాళ్ళు ఉంటారు. అందులో రాజకీయ ముసుగులో వస్తారు, ఉద్యోగాల ముసుగులో వస్తారు, ఇంకా అనేక ముసుగులకు వచ్చి దొరికిందల్లా అడ్డదారులో దోచుకోనికి ప్రయత్నం చేస్తారు. అలాంటికి వీళ్ళు ముగ్గురు కలిసి, ఒక బ్యూరోక్రాట్ అంటే ఒక గవర్నమెంట్ ఉద్యోగి, ప్రజల కోసం పనిచేయడానికి జీతం తీసుకుంటూ న్యాయంగా న్యాయబద్ధంగా పనిచేయాలి. కానీ ఈరోజు ఉద్యోగంలో నాకు ఎంత దొరుకుతాయని చూస్తున్నటువంటి నీచ్ కమీన్ కుత్తేగాళ్ళు అప్పటి నుంచి ఇప్పటి వరకు అడుగడుగున మనకు తారస పడతా ఉన్నారు. వాళ్ళ వల్లనే ఈ కష్టాలు వస్తూ ఉన్నాయి. ఉద్యోగులకు ప్రభుత్వము వాళ్ళ తెలివితేటలను, వాళ్ళ క్యారెక్టర్ను, వాళ్ళ యొక్క దేశభక్తిని కొలమానంగా తీసుకొని ఎగ్జామ్ పెట్టి వాళ్ళకు టెస్ట్ నిర్వహించి, వాళ్ళకి ఇంటర్వ్యూ నిర్వహించి, వాళ్ళకి అనేకమైనటువంటి బుద్ధి జ్ఞానం నేర్పి ఉద్యోగం చేయడాన్ని పంపిస్తే చాలామంది నీచ్ కమీనే కుత్తెల్లాగా మారిపోతున్నారు ఉద్యోగస్తులు. వాళ్ళే కాదు, ఇవాళ కొంతమంది ఇప్పుడు అడ్వకేట్ వ్యవస్థలు కూడా కొంతమంది చాలా మందిని వేధిస్తూ ఉన్నారు. డబ్బులు డబ్బులు తింటారు, పని చేయరు. ఇలా జడ్జీలు కూడా కొంతమంది అక్కడక్కడంటే న్యాయమైన న్యాయం అనేది ఒక పవిత్రమైనదన్నా, న్యాయ వృత్తి అనేది ఒక జడ్జి వృత్తి అనేది పవిత్రమైనదని తెలిసినా వాళ్ళు ఎక్కడో ఒక తానా నూటికి ఇద్దరో ముగ్గురో లేదంటే పది మందో గడ్డి కరుస్తా ఉన్నారన్న సంగతి ఆ నోట ఈ నోట వింటూ ఉన్నాం. కానీ బుద్ధిమంతులు ఉన్నారు కాబట్టి, అసలైన వాళ్ళు ఉన్నారు కాబట్టి మనం బతికిపోతున్నాం. ఇక రాజకీయ నాయకుల విషయానికి వస్తే రాజకీయ నాయకుల విషయానికి వస్తే మంత్రులు ముఖ్యమంత్రులే అడ్డదార. మంత్రి అంటే ఈ రాష్ట్ర నిర్మాణ ఈ రాష్ట్ర నిర్మాణం లోపల నాలుగు కోట్ల మంది ప్రజల తరపున ఈ రాష్ట్రము అభివృద్ధి చేయడానికి నేను ముందుకొచ్చి చేసుకుంటానని ప్రమాణం చేసి చెప్పినటువంటి ఒక మంత్రి అవినీతికి పాల్పడి అడ్డదారుల్లో డబ్బులు దోసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడంటే ఇక ఈ రాష్ట్రం బాగుపడదు. ఈ రాష్ట్రం అభివృద్ధి కోసమే రాష్ట్ర ప్రజల ముందు ప్రమాణాలు చేసి అసెంబ్లీ సాక్షిగా బైబ భగవద్గీత మీద ప్రజల ముందు ప్రమాణాలు చేసి వాళ్ళే వాళ్ళ కుటుంబ సభ్యులను వాళ్ళకి తెలిసిన వాళ్ళను అడ్డదారుల్లో దోసుకోవడానికి దోసుకుంటూ ఉంటే ఇలా నిమ్మకు నీరెత్తినట్టు ఉంటున్నారు, వాళ్ళు కూడా దోసుకుంటా ఉన్నారు. ఇది ఒక్క రాష్ట్రం అని కాదు, ఏ రాష్ట్రం వెతికినా ఎందెందు వెతికినా ఎంతో కొంత లెవెల్లో ఉంది, తెలంగాణలో ఎక్కువ ఉంది. ఇలాంటి అడ్డదారులే ఈనాడు ఫుట్పాత్లో ప్రజలు బతుకుతూ ఉన్నంటే కారణం ఈ అడ్డదారిన లుచ్చాగాలే. అడ్డదారిలా అడ్డగోలిగా దోసుకునేవాడే ఇలా ఫుట్పాత్ ప్రజలకు కారణం. ఈనాడు ప్రజలు పేదరికంలో ఉంటున్నారంటే, ఈనాడు ప్రజల యొక్క బతుకులు మారదలేవంటే, ఈనాడు ఇల్లిటరసీ పెరిగిపోతుందంటే, ఈనాడు అవినీతి పెరిగిపోతుందంటే, ఈనాడు దుర్మార్గాలు పెరిగిపోతున్నాయంటే వీటన్నిటికీ కారణం అడ్డదారి, దొడ్డిదారి, దుర్మార్గమైన దారిని ఎంచుకున్నటువంటి నీచ్ కమేనే కుత్యాల వల్లనే ఈ దేశం కానీ ఈ రాష్ట్రం కానీ వెనుకడుగు వేస్తూ ఉంది, వెనుకకు పోతా ఉందని చెప్పి మనసు పూర్తిగా వాస్తవాన్ని తెలియజేసుకుంటూ ఉన్నా. అవినీతికి మేము సామ్రాట్లం, ఎంతనన్నా దోసుకుంటాం, ఎన్నైనా దాచుకుంటాం, కానీ ప్రజలలో మేము మేధావులుగా, ఈ దేశ నిర్మాతలుగా, ఈ దేశానికి మా చెమటలు చిందించి కట్టలు కట్టిన వ్యక్తులుగా మాత్రమే మమ్మల్ని గుర్తించాలి. ఎందుకంటే ఆ గుర్తించడానికి మీరెవరో కాదు, టీవీలు మావే, పేపర్లు మావే, బుక్కులు రాసేవాడు నా బానిసనే, కథలు రాసేవాడు నా బానిసనే, పాటలు వాడేవాడు నా బానిసనే. ఈ బానిసలందరూ కలిసి నా గురించి పొగుడుతూ ఉంటారు. నేను వాళ్ళను అడ్డదారుల్లో ముందుకు తీసుకుపోతా ఉంటా. ఈ సమాజం ఏమైనా పర్వాలేదు, ఈ పేదరికం పెంచి పోషించబడినా పర్వాలేదు, ఈ పేదరికం నాశనమైన, ఈ పేదరికం ఇదే విధంగా ఉండి ఈ రాష్ట్రంలో అన్నమో రామచంద్రాన్ని పోయినా సరే కానీ నేను ఈ దారిలో ఎంచుకుంటానని చెప్పి అనేక మంది మన రాజ్యాంగం ప్రకారంగా మెసులుకోకుండా అవినీతి చేయొద్దని తెలిసినా, అడ్డదారులు పోవద్దని తెలిసినా అడ్డదారులకు పోతా ఉన్నారంటే ఎవడెవడైతే అడ్డదారుల్లో పోతా ఉన్నాడో వాళ్ళందరూ కూడా ఈ పేద ప్రజల యొక్క కడుపు కొట్టిన వాళ్ళే, పేద ప్రజల యొక్క జీవితాలను వాళ్ళ తరతరాలను కాళ్ళ కిందేసి నలిపిన వాళ్ళే. కాబట్టి వాళ్ళను ఎప్పుడో ఎక్కడో ఒక చోట రేపు రాబోయే తరానికి వాస్తవాలు చెప్తాం. ఎవడు లంచం తీసుకున్నా, ఎవడు మోసం చేసినా దుర్మార్గులుగా దుర్మార్గులుగానే ముద్రిస్తాం తప్ప మీ జీవితాలు మీ తరతరాలకు తెలిసిపోయే విధంగా పుస్తకాలు వేస్తాం తప్ప మిమ్మల్ని వదలమని ఈ సమాజం మొత్తం మీ ఎంట పడేటట్టు చేసే బాధ్యత మేము అందరం తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఎక్కడుందా న్యాయం? ఏంది ఈ అవినీతి? ఈ అవినీతి ఎక్కడెక్కడుంది? ఒక దుర్మార్గుడు అడ్డగోలుగా డబ్బులు సంపాదిస్తాడు, వానికి వ్యతిరేకంగా ఉన్నోడిని ఇవాళ డబ్బులు లేనోడిని పేదోన్ని ఒక చేపకు గాలం వేరవేసినట్టు డబ్బులు ఇచ్చి వీళ్ళని అడ్డదారులు తీసుకుపోయి ఇలా మరణాలు జరిచేటువంటి పరిస్థితికి వచ్చింది. నిన్న లాస్య ఇక లాస్య నందిని యొక్క మరణం చూస్తే కొంతమంది చాలా మంది చెప్తా ఉన్నారు ఏదో ఒక కోణం దాగి ఉందని. ఎక్కడో ఒక టెన్ పర్సెంట్ మాత్రమే న్యాచురల్ అనిపిస్తుంది, నైంటీ పర్సెంట్ అడ్డదారే కనబడతా ఉంది. ప్రజాస్వామ్యం బద్ధంగా ఏడు లక్షల మంది ఓట్లేసి ఏడు లక్షల మంది రాజ్యాంగబద్ధంగా ఎంతో మంది నలుగురు ఐదుగురు కొట్లాడితే ఏడు లక్షల మంది పబ్లిక్ అందరు కలిసి ఓట్లేసి గెలుచుకున్న ఒక కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే ఆమెకు జీతం ఇచ్చి, గన్మెన్లనిచ్చి, డ్రైవర్నిచ్చి, అలవెన్స్లు ఇచ్చి ఆమెను కాపాడాల్సిన కన్నుకు రెప్పలా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కలిగినటువంటి వ్యక్తులుగా మెలుగమని చెప్తే గన్మెన్లు లేరు, డ్రైవరు లేరు. ఆమె ఎక్కడ పోయింది, ఎందుకు పోయింది, ఏం జరిగింది, ఎలా చనిపోయింది మిస్టీరియస్. చివరికి ఆ చనిపోయేటప్పుడు ఉన్న పక్కన ఉన్న డ్రైవర్ గాడు ఏమైందో నాకు తెలియదు, కళ్ళు మూసుకుపోయినాయంట. గాడిద కొడుక, కళ్ళు మూసుకపోతే బండి పక్కకు పెట్టి పండుకో. ఎన్ని రోజులు నువ్వు నువ్వు నడిపింది ఏంది, నువ్వు వీక్ నువ్వు ఒడిసింది ఏంది, ఎంత లాంగ్ తీసుకుపోయిండు బండి వాడు, ఎంత లాంగ్ బయట తీసుకుపోయిండు? వంద కిలోమీటర్లు ఒక కారులో ఇవాళ తెలంగాణ ఉన్న రోడ్లకు వంద కిలోమీటర్లు ఒక ఒక దూరమా? వంద కిలోమీటర్ టూ అవర్స్ టూ అవర్స్లో అలసిపోయి కన్ను మూసుకుపోతాయా? అంత నిర్లక్ష్యమా? ప్రాణం అంటే ఇంత నిర్లక్ష్యమా? అంటే ఏక్ నెంబర్ చీటర్స్, చేతగాని వెధవలు, ఓపిక లేని సన్నాసులు ఈ సమాజంలో ఉన్నారు. ఎక్కడ దొరికితే అక్కడ అడ్డదారుల మనుషులు పెరిగిపోయారు, కిరాయి మనుషులు పెరిగిపోయారు, నీతి లేని మనుషులు పెరిగిపోయారు. వీళ్ళందరికీ కారణం ఇవాళ అధికారంలో ఇంతకు ముందు పది సంవత్సరాలు కావచ్చు, ఇంతకు మొదలు కావచ్చు, ఇంతకు మొదలు కావచ్చు, ఎవడెవడైతే అడ్డదారులు తొక్కి అడ్డగోలిగా ఆస్తులు కూడబెట్టుకుండో ఆ దుర్మార్గులు నేర్పినటువంటి బాటనే ఈ దుర్మార్గులు నేర్చుకుంటా ఉన్నారు. ఈ దుర్మార్గులందరూ కలిసి ఈనాడు అభం శుభం తెలియని ఎన్నో ఆశలతోని చదువుకొని నేను టెన్త్ తర్వాత ఇంటర్ చేస్తా, ఇంటర్ తర్వాత డిగ్రీ చేస్తా, ఉద్యోగం కొడతా, సమాజంలో ఎందుకో నేను ఉద్ధరించబడతాను కలలు కన్నటువంటి ప్రజలను చివరికి గుంపు మేస్త్రీలుగా, చివరికి తాపి మేస్త్రీలుగా, చివరికి ఇలా గో ఇళ్ల నిర్మాణంలో, ఇలా గృహ నిర్మాణ సంస్థలో ఇళ్లలో కూలి పనులుగా పనిచేసేటువంటి పరిస్థితికి వచ్చింది. వ్యవసాయ కూలీలుగా మారే పరిస్థితి, మోరీలు ఎత్తే పరిస్థితికి వచ్చింది. ఇలా తాపి మేస్త్రీలుగా పనిచేసేటువంటి పరిస్థితికి వచ్చింది. అనేక రంగాల్లో ఇలా అటెండర్లు గానో, వాచ్మెన్లు గానో, లేదంటే ఏదో ఒక రకంగా జీవితాలు సెట్ అవుతున్నాయి తప్ప ఎక్కడ కూడా అవకాశాలు దొరకట్లేదంటే వీటన్నిటికీ కారణం అవినీతి పెరిగిపోవడం. ఇలాంటి అవినీతి పరులైనటువంటి మనుషులందరినీ కూకటి వేలతో పీకేయాల్సిన బాధ్యత మన పైన ఎంతైనా ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఎందుకు ఈ దుర్మార్గమైనటువంటి విధానం, ఎందుకు ఈ దుర్మార్గమైనటువంటి విధానాలను మనుషులు ఎంచుకుంటున్నారు? ఎందుకు ఈ అత్యాశ? పోనీ అత్యాశ పెరగడం వల్ల, అడ్డగోలుగా డబ్బు రావడం వల్ల ఏమి ఉద్ధరిస్తున్నదంటే ఒక లక్ష కోట్లు, ఒక పది లక్షల కోట్లు ఒక దగ్గర ఉందాం అనుకో, కానీ కానీ నో నీట్గా వస్తుంది ఎట్లయితే కూడా. ఒకటి అడ్డదారుల్లో అడ్డదారుల్లో అడ్డగోలుగా ఒక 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 విధవ, ఒకడు ఒకడు ముఖ్యమంత్రి, ఒక మినిస్టరు, ఒక ఆదానో ఒక అంబానో లక్షల కోట్లు సంపాదించిన అనుకో, ఏం ఎత్తుకొని మీద వేసుకొని ససడా? ఒక్క విధవ దగ్గర, ఒక దుర్మార్గం దగ్గర, ఒక అవినీతి పరుని దగ్గర లక్షల కోట్ల రూపాయలు జామ అవుతాయి. వాడు ఆనందంగా ఉండవచ్చు కాక, వాడు మూతవారిని అనుకోవచ్చు కాక, వాడంతలో వాడు వంద సంవత్సరాలు ఆనంద డోలాల్లో మునిగి తేలగాక తేలొచ్చుగాక. కానీ ఇవాళ లక్షల మంది ప్రజల యొక్క జీవితాల్లో రోడ్డున పడుతున్నాయి కదా. అవకాశాలు దొరకక అవహేళన పడుతూ ఇలా అనేక రంగాల్లో వెనుకపడిపోతా ఉన్నారు కదా. ఎవరు బాధ్యత వహించాలి? ఈ రాజ్యాంగం కట్టుదిట్టంగా ఉన్నా ఇలా రాజ్యాంగాన్ని అవలంబించకుండా అడ్డదారులు పోయేటువంటి దొడ్డిదారుల ఉత్సాహాలను ప్రజలందరూ గమనించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. అవినీతి పరులను, అడ్డగోలు ఉసూళ్ళగాలను, భూదోపిడిగాలను, భూ ఆక్రమణలను, మోసగాలనంతా పట్టేయవలసిందిగా, పట్టి ఇలా బుట్టలో వేయాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అత్యంత ధైర్య సాహసాలతోని జాగ్రత్తగా పనులు చేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇంతకు మొదలున్న ప్రభుత్వం చూసినాం, ఇక వాళ్ళ అడుగు పెట్టని దారి లేదు, అడుగు పెట్టని రంగం లేదు, దోయని రంగం లేదు, డిస్టర్బ్ చేయని రంగం లేదు. విద్యా వ్యవస్థను, ప్రైవేటు విద్యా వ్యవస్థను వదలలే. అన్ని కాలేజీలను భయపడి దోషే దోషిరు, వాళ్ళకి సపోర్ట్ ఇచ్చారు. రియల్ ఎస్టేట్ రంగాన్ని వదలలే, అక్కడ అందరు భయపట్టించారు, గుంజేసిరు. మీరు ఏమైనా చేసుకోరు, మాది మాకు. ఇవాళ హాస్పిటల్ వ్యవస్థను ఇడవలే, మీరు ఏమైనా దోసుకోరు, ఎంతైనా ప్రజలు తాను తీసుకోరు, మాది మాకు ఇయ్యరు.
ఇక్కడ రెవెన్యూ ఇక్కడ ఇక్కడ విద్యుత్ వ్యవస్థను ఇడవలే, రెవెన్యూ వ్యవస్థను ఇడవలే, ఏ రంగాన్ని కూడా ఇడవకుండా ఎక్కడ పడితే అడ్డదారిలో దోసుకోవడం మొదలుపెట్టినటువంటి ఉన్నతమైనటువంటి నాయకత్వం. ఈ నాయకత్వాలు అందరినీ చూస్తూ ఉంటే సిగ్గుతో తలదించుకుంటా ఉన్నారు. ఇప్పుడున్నారు రాష్ట్రంలో అప్పులు పెరిగిపోయినాయి, నిరుద్యోగం పెరిగిపోయింది. ఇలా ఎక్కడనో ఉండాల్సినటువంటి రాష్ట్రం, ఆనంద డోలాల్లో మునిగి తేలాల్సినటువంటి రాష్ట్రం ఇలా అప్పులలో తేలియాడుతున్నటువంటి రాష్ట్రంగా మారిపోయింది. ఇలా నిరుద్యోగులు పెరిగిపోయారు, పేదం పేదరికం పెరిగిపోయింది. ఇలా పెరిగిపోయినటువంటి ధరలకు బతకలేనటువంటి పరిస్థితిలో అనేక కుట లక్షలాది కుటుంబాలు ఇలా భార్యాభర్తలు ఇద్దరు కష్టపడి పనిచేసినా కానీ వాళ్ళ యొక్క జీతాలు రెంటుకు తిండికి తప్ప వెనుకేసుకోవడానికి వీలు కాకుండా ఇలా పొద్దుగాల లేచి ఎనిమిది గంటలకు ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్తే నైట్ ఎనిమిది గంటలకు ఇంటికి వస్తారు. ఎయిట్ ట్వెల్వ్ అవర్స్ పనిచేసిన భార్య భర్తలు ఇద్దరు పనిచేసిన జీవితాలలో ఎక్కడ కూడా మార్పు రాకపోవడం అనేది వీటన్నిటికీ కారణం ఏంటి అని ఒకసారి చూస్తే అవినీతి పెరిగిపోవడం వల్ల, అడ్డదారి పెరిగిపోవడం వల్ల, రాజ్యాంగంగా మన దేశాని కోసం దేశం we the people of India having solemnly resolved to constitute India into a sovereign socialist secular democratic and republic అని చెప్పి ఐదు అద్భుతమైనటువంటి పదాలను పెట్టుకొని మనం రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మరి సావరిన్ ఎట్లా చేస్తున్నాం? సెక్యులర్ ఏ విధంగా ఉంది మనం చూస్తా ఉన్నాం కదా. సావరిన్ అంటే ఏంది, సెక్యులర్ అంటే ఏంది, రిపబ్లిక్ అంటే ఏంది, డెమోక్రటిక్ అంటే ఏంది, ఇనే ఇన్ని అద్భుతమైనటువంటి పదాలను కూడా మన రాజ్యాంగబద్ధంగా ఉంచుకున్నా కూడా ఇలా అవినీతి అనేది పెంచి పోషించేటువంటి పరిస్థితికి వచ్చిందంటే ఎంతవరకు ఈ దేశం ముందరకు పోయే అవకాశం ఉంది అనేది మీరు ఒకసారి చూడాలి. ముఖ్యంగా ప్రభుత్వ ప్రభుత్వాల్లో పనిచేసేటువంటి ఆఫీసర్లు ఇక తరతరాలుగా ముఖ్యంగా పది సంవత్సరాలుగా అడ్డదారులు తొక్కి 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 ఇలా అందినంత మేసినటువంటి వీళ్ళు పది సంవత్సరాల ప్రజల యొక్క జీవిత కాలాన్ని, ఆయుష్ను, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ విధానాలను కూడా ఇలా వెనుకపోయేలా చేసినటువంటి దుర్మార్గమైనటువంటి అవినీతిని కూకటి వేలతో పీకేయాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. అవినీతి నాయకులు ఆ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరినీ తీసేయాలని చెప్పి ఇలా చట్టాలు చట్టాలు సాధ్యమైనంత వరకు ఖచ్చితంగా దొంగలకు చుట్టాలు అవుతూ ఉన్నాయి. వాడు మర్డర్ చేస్తాడు, వీని వీని ఖతం చేస్తాడు, వాడు జైలుకు పోతాడు, డబ్బులు పెడతాడు, లాయర్ పెడతాడు, తప్పుడు సమర్పి తప్పుడు పత్రాలు సమర్పిస్తాడు, దొరలేక తిరుగుతాడు. ఇలాంటివి అనేకం ఉన్నాయి. మీడియా కూడా ఇలాంటి విషయాలను చూపించడానికి కొంచెం వెనకంజనే ఉంది. అంటే అనేక విధాలుగా అవినీతి అరికట్టడం లోపల మీడియా పాత్ర తక్కువనే ఉంది.
నువ్వెంత అంటే నేనెంత, నువ్వు ఆంది కోడు ఈంది కోడు మాట్లాడుకొని ఇలా మొత్తం మీద అడ్డదారులు తొక్కడం లోపల అవినీతిని పెంపొందించి పంచుకోవడం లోపల మీడియా పాత్ర కూడా ఉంటుందంటే ఇక లేదు. ఇంకా సిగ్గుతోడు ఈ భారతదేశం గర్వపడేలా, ఈ భారత పే భారతదేశంలో ఉన్న పేదరికాన్ని నిర్మూలించడానికి నిర్మూలించడానికి ఈ దేశ అభివృద్ధి కోసం, ఈ దేశంలో జరుగుతున్న అవినీతిని బయటకు చూపించడం కోసం ఉండాల్సిన మీడియా నరేంద్ర modi గోతిలో పోయి కూర్చున్నది. నరేంద్ర modi ముఖంగా అడుగుతుంటే, నరేంద్ర modi దూకుంటుంటే, నరేంద్ర modi ఇలా మాట్లాడుతుంటే, ఇలా రాత్రులు రాత్రులు లైవ్ లేసి చూపిస్తున్నటువంటి మీడియా పేదవాని బతుకుల గురించి, ఈ దేశ సగటు జీవితం యొక్క పోరాటం గురించి, ఈ దేశం ఎలా అభివృద్ధి చెందుతుందని చెప్పి చూపించేటువంటి మీడియా అసలు కనబడకపోవడం అనేది సిగ్గుచేటు. ఇలాంటి రోజుల్లో మనం ఎలా ఉన్నాం, మనం ఎక్కడ ఉన్నాం, మన జీవితం ఎలా ఉంది అని మనం మనం ఒకసారి ఆలోచించుకుంటే ఎక్కడ చూసినా ఈ అవినీతి అనేది పెంచిపించుకపోతా ఉంది. ఇక సగటున మానవుడు తెలియని మానవుడు పొద్దుగాల లేచినామా, తిన్నామా, కూలి పోయినామా, పైసలు తెచ్చినామా, ఇక్కడ ఉందా, తెల్లారి కరెంటు బిల్లు ఎంత వచ్చింది, పాల బిల్లు ఎంత వచ్చింది, లేదంటే స్కూల్ బిల్లు ఎంత కట్టాలి, మన తిన్నకాడికి అయిపోయింది, ఏమైనా లేకుంటే అప్పు చేద్దామా తప్పు చేద్దామా, ఇది ఇలాంటి సాధారణ ప్రజల యొక్క బతుకులకు ఇలా మనిషికి మనిషికి తేడా బతుకు తెరువులో పెద్ద ఎత్తున వ్యత్యాస వ్యత్యాసం వస్తూ ఉంది. ఈ వ్యత్యాసం అనేది ఈ దేశాభివృద్ధికి కొలమానం కాదు, ఈ దేశ అభివృద్ధిని నష్టపరిచేటువంటి వ్యత్యాసాలు ఇవన్నీ. మనుషులంతా ఈ దేశంలో ఉన్నటువంటి సగటు హక్కులు కలిగినటువంటి పౌరులంతా అందరూ కూడా సమాన విలువలతో ఉండాలి, సమాన ఆస్తులతో ఉండాలి, సమాన గౌరవంతో ఉండాలి, సమానంగా ఈ దేశంలో ముందుకోవాలి. కానీ ఆ విధంగా పోవటం లేదంటే కారణం ఎవరు అంటే అవినీతి పరులు. రాజకీయాల్లో అవినీతి పరుడు అత్యంత ప్రమాదకరం. బ్యూరోక్రసీలో అంటే ఇవాళ బ్యూరోక్రసీ కూడా అవినీతి పరుడు అత్యంత ప్రమాదకరం. బ్యూరోక్రసీ అంటే ఇలా కలెక్టర్ నుంచి చీఫ్ సెక్రటరీ నుంచి ఎంఆర్ఓ దాకా వీళ్ళందరూ కూడా అవినీతి పరులు ఉంటే ఈ సమాజానికి చాలా దురదృష్టం. ఈ చదువు చాలా గుడ్డలు పెట్టు. అయితే ఇలాంటి అవినీతి పరులను ఇలా కోర్టుల్లో కానీ న్యాయ వ్యవస్థలో కూడా అవినీతి అంటే మ్యాక్సిమం ఒక chief justice of India లెవెల్లో ఉన్నతమైన చదువులు చదివి ఉన్నతమైన భావాలుంటే ఈ దేశం అభివృద్ధి వాళ్ళ ధ్యేయం అయితే ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోవడం అంటే తీసుకుపోవాల్సి వచ్చినప్పుడు అవినీతికి అడ్డుపడి కోట్ల రూపాయలకు ఆశపడి ఇలా ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి పరిస్థితులకు సపోర్ట్ చేసేటువంటి వ్యవస్థ ఇలా చీఫ్ సెక్రటరీ సిబి సిజేఐ లెవెల్లో అంత పెద్ద లేకపోవడం, ప్రజల కోసం ఆలోచించే వాళ్ళు ఇప్పటికీ ఉండడమే ఈ కాస్త సమాజం బతుకుతూ ఉందని తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వాలు కూడా అవినీతి పరులకు గొడ్డలి పెట్టుగా మారాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. నూటికి నూరు శాతం అవినీతి పరులు అవినీతి పరులు ఈ రాష్ట్రానికి ఈ దేశానికి ఖచ్చితంగా గొడ్డలి పెట్టు అవుతారని తెలియజేసుకుంటూ.